పార్టిసిపేట్ చేసి మళ్ళీ మేము దగ్గరుండి చేయించాల్సిన పరిస్థితి వస్తుంది సార్. మీరు ఒకసారి డిఎస్పీ గారితో మాట్లాడి ఇన్ రైటింగ్ కూడా ఇవ్వండి సార్. ఇచ్చి ఫస్ట్ కమ్ ఫస్ట్ సార్, ఎవరు బండి అయినా ఎవరు కలెక్టర్ గారు ఇచ్చిన గైడ్లైన్ మేము ఫాలో అవుతాం సార్. ఏ బండి ఫస్ట్ వచ్చినా ఫస్ట్ లోడ్ అయిపోయేలా ఉండాలి, వెళ్ళిపోయేలా ఉండాలి తప్ప మీరు 5-5 రోజుల నుంచి లారీ డ్రైవర్లు ఉన్నారు సార్, చాలా దారుణం సార్ ఇది. రైట్ అండి, రైట్ అండి, thank you, thank you. నమస్తే. మాట్లాడాను ఆయనతోని.
ఇప్పుడు కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు వస్తున్నారు.
మిగిలిన అన్ని చోట్ల యూనియన్ వాళ్ళు, మిగిలిన అన్ని చోట్ల కొత్తపేట నియోజకవర్గం బళ్ళు వేసి బయటికి కూడా వేస్తున్నారు. ఇక్కడ ఒక్కడ అలా కొత్తపేట నియోజకవర్గం ఎంటర్ అవనట్లా. ఇప్పుడు అవి ముందు అలౌ చేసేయండి, నేను వెళ్ళిపోతాను. ఆ అలౌ చేయాలంటే మాత్రం కూర్చోండి. అది మీ వాళ్ళు ఏమన్నా పెట్టుకో, నేను ఉంటాను, రాలేకపోతే
ఇంకా వస్తాయి సార్, ఒక్క 2 నిమిషాలు మీరు కూడా ఉండండి సార్. ఆయన ఒక డిపార్ట్మెంట్ రాలేదన్నారు, ఆయన వచ్చేయమనండి.
అక్కడ కదా ఎంటర్ అయింది. వాళ్ళకి ఇది మెయింటెనెన్స్ అంటున్నారు. నిన్న సండే, నిన్న మెయింటైన్ చేసుకోవచ్చు, కానీ వాళ్ళు మేము వచ్చే మళ్ళీ అన్ని బయట వెళ్తాయని చెప్పి ఆపేశారు. దయించి మొదలుపెట్టి ఇచ్చేసి మరి మొత్తం అన్ని మీరు పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ రైటింగ్ పంపించి కమ్యూనికేషన్, మరి కలెక్టర్ గారు ఏదైతే గైడ్లైన్స్లో మరి first come first serve base అనే మాట చెప్పారో దాని ప్రకారం మరి శాండ్ ఇచ్చే ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. లేకపోతే రేపటి నుంచి మేమే
11 గంటలకు వచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు తప్ప మిగిలిన ఇవ్వట్లేదు. అలాగే 5 రోజుల నుంచి వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. అవి ఏమి పెట్టకుండా ముందు వచ్చిన బండి ఏ బండి వస్తే ఆ బండి కొట్టి మీరు
లైన్లో ఏ బండి వస్తే బండి కొట్టండి.
అలా చేయకపోతే మీరు ఎవరు వచ్చి వెళ్ళిపోతాం తెలపట్లేదు అనుకున్నామో. నేను కూడా వచ్చి అక్కడ టెంట్ వేసి ఇంకా అక్కడే కూర్చుంటాను. ఇంక నీది నాది పని, అది ఎలా ఉంటుంది.
ఈ రోజు ఎందుకు ఆపేశారు? ఈ రోజు బాటలు మరి నిన్న ఆదివారం నిన్న ఆపేశారు.
ఈ రోజు ఎందుకు అయిపోయింది కదా.
నేను సెలవు ఇచ్చేసాను మళ్ళీ నేను.
అవునమ్మా, బాటలు ఇప్పుడు ఇక్కడ మిషన్ పెట్టుకున్న వాళ్ళు బాటలు నిన్న సరి చేసుకోవాలి కదా.
మరి ఏదో వర్క్ చేసిన లేరు, బాటలు చేసిన ఎవరు కనబడతలేదండి.
చెప్పు, నీకుంది, నువ్వు చెప్పు, పై చెప్పకుండా మేము చేయలేము కదండి.
మీరు ఎక్కడైనా తప్పులు చేస్తే రేపు మీరు కూడా శిక్షలు అవుతారు. కాబట్టి ఎవరు అడిగినా అందరికీ తీసుకువ్వాలి తప్ప నేను ఇప్పటివరకు రాలా. ఇప్పుడు రావడానికి కారణం ఏంటంటే ఇతను వైఎస్ఆర్ సానుభూతిపరుడు, లేదా ఇతను మన పార్టీ చేయలేదు కాబట్టి లోడ్ చేసేటువంటిది అన్లోడ్ చేయండి, తప్పు కదా ఇది. మామూలు ఇచ్చొచ్చినా కూడా అదే రకమైన పరిస్థితి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ అనధికారమైనటువంటి స్లిప్పుల మీద కలెక్ట్ చేసే కార్యక్రమం ఆపి ఏదైతే కలెక్టర్ గారు ఇచ్చిన నిబంధనల మేర ముందు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అనేటువంటి బేస్ మీద కలెక్టర్ గారి ఇంకా మీకు కూడా తెలుసు కదండి, ఇదిగో కలెక్టర్ గారు ఇచ్చేటువంటి నిబంధనలు first come first serve base మీద ఇవ్వాలి. మరి ఎవరు ముందు లారీ వస్తే ఆ లారీ లోపలికి వచ్చే పరిస్థితి ఉంటే 3-5 రోజులు లారీ అక్కడ అట్టే పెట్టి పక్కనున్న పెట్రోల్ బంకులోనో లేదా పక్కన ఉన్నటువంటి దాంట్లోనో మరి కొంతమంది బ్రోకర్లు పెట్టి వారి దగ్గర 11,000 కట్టించుకుని ఆ కట్టించుకున్న వారికి ఈ స్లిప్ ఇచ్చి ఈ స్లిప్ ఇచ్చినటువంటి వారిని లోపలికి పంపించే కార్యక్రమం చేస్తే ఇది తప్ప కాదని అడుగుతుంది. సరి చేసుకోండి. ఇవాళ వచ్చినా నేను వచ్చాను, మొత్తం అన్ని ఆపేశారు, నేను వస్తున్నానని 3 ఆపేశారు, తప్పులేదు.
వెయిట్లా మేము వచ్చాడు ఎందుకు గొడవ అని. కానీ రేపు నుంచి అట్లాంటి కెమెరా పెట్టి అక్కడే పెట్టి ఫస్ట్ వచ్చిన బండి ఫస్ట్ పంపిస్తున్నారు లేదో కూడా వెరిఫై చేసే కార్యక్రమం చేస్తాం. అంచేత ఎవరు వచ్చినా అందరికీ శాండ్ ఇవ్వాలా. చంద్రబాబు నాయుడు గారు ఉచితం అంటే ఈ రాష్ట్రంలో 11,000 లారీ అని అర్థం. ఇక్కడ 11,000 లోడ్ చేసుకుంటే భీమవరంలో 23,000 అవుతుందని, ఏలూరులో 26,000 అవుతుందని. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు 8,500కి ఒక లారీ ఒక నిమిషం కూడా నుంచోకుండా లోడ్ చేస్తుంటే ఇవాళ 11,000 తీసుకుని దాన్ని 26,000 అమ్ముతూ కేవలం కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ మా ఇసుక ఇవ్వకుండా ఓన్లీ కొన్ని పెద్ద బళ్ళన్నీ కూడా విశాఖపట్నం, అమరావతి తరలించుకుంటున్నాం అనేటువంటి పేరుతో ఏదైతే ఇక్కడ దందా నడుస్తుందో దాన్ని కట్టి పెట్టిందని కోరుతున్నాం. ఏమ్మా మీరు కూడా మీ ఉద్యోగాలు కన్వర్ట్ చేసుకోండి.
ఓకే సార్. రికార్డు పక్కన మేము చేస్తాం.
అంతేగాని రికార్డు మెయింటైన్ చేస్తాను, నాకు ఈ రికార్డు అంతా నేను తెచ్చుకున్నా. ఏ బండి మన కొత్తపేట నియోజకవర్గం చూద్దామంటే కనిపించట్లేదు, ఒక్క ట్రాక్టర్ లేదు. మా కొత్తపేట నియోజకవర్గంలో ట్రాక్టర్లు అమ్మేసారంటే తిరగట్లేదు. అన్ని పెద్ద బళ్ళే, అన్ని వైజాగ్ పట్టుకెళ్ళి అమ్ముకునే బళ్ళే. ఎక్కడ ఒక ట్రాక్టర్ కూడా లోడ్ చేయట్లేదు. లోకల్ వెళ్ళేటువంటి వాడు కూడా ఒక లారీ లేదు. అన్ని కూడా విశాఖపట్నం లేకపోతే ఏలూరు, భీమవరం. అక్కడికి ఎవరో సుదర్శన్ గారు అంటే ఎవరో చంద్రబాబు నాయుడు గారు పంపించారా?
సత్యానంద గారు, సత్యానంద గారు, సత్యానంద గారు అన్నారు సార్.
ఎవరి తాలూకు? సత్యానందరావు గారి తాలూకు. ఎవరు సుదర్శన్ గారు?
అది కాంట్రాక్ట్
ఆయన ఉద్యోగుడా? ఉద్యోగ జేసీబీ కాంట్రాక్ట్ టెండర్ పిలిచారా?
జేసీబీ కాంట్రాక్టర్స్ అన్నారు సార్. పిలిచారు మనకి సార్.
కేవలం కొంతమందికి మాత్రమే, కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ ఇసుక లోడ్ చేయకుండా కేవలం విశాఖపట్నం లేదా ఉన్నటువంటి మరి విజయవాడ మేము పట్టుకెళ్తున్నాం అనే విధంగా మరి వాళ్ళు ఇక్కడ నుంచి ఇసుక అంతా కూడా మరి దోచేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దీని మీద ఏదైతే కొంతమంది లారీ ఓనర్లతో మాట్లాడడం మీరు కూడా విన్నారు. ఎవరైనా సామాన్యులు చంద్రబాబు నాయుడు గారు మాట నమ్మి ఇసుక ఉచితంగా దొరుకుతుంది కదా అని ఇక్కడికి వస్తుంటే వారి దగ్గర 11,000 రూపాయలు కలెక్ట్ చేసి అప్పుడు లోపల పంపించే కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే మరి మేము అడుగుతున్నాం, గతంలో చంద్రబాబు నాయుడు గారు మరి సెల్ఫీ ఫోటోలు తీసుకున్నారు, తప్పులేదు. ఇప్పుడు వచ్చి తీసుకోవాలని కోరుతున్నాను. ఏం చేతంటే ఏదైతే మరి తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్న దందాన్ని, కూటమి వారు చేస్తున్న దందాన్ని మరి నిలువరించాలని కోరుతున్నాం. ఏదైతే గతంలో వారు సెల్ఫీ ఫోటోలు తీసుకోవడం కాదు, ఇక్కడ 1100 కూడా మరి 11,000 ఎవరు కలెక్ట్ చేస్తున్నారో చెప్పాలని బాధ్యత ఉందని అడుగుతున్నాం, ఒకటో విషయం. రెండోది, ఇక్కడ ఏదైతే బయట నుంచి వచ్చేటువంటి వెహికల్స్ని కేవలం అన్ని కూడా 4 రోజులు 5 రోజులు ఆపేసి ఎవరైతే కప్పం కట్టారో బీ ట్యాక్స్, బండారు ట్యాక్స్ అని పెట్టి పెట్టారో స్థానిక శాసనసభ్యుడు గారు ఇక్కడ వరదల మీద ఆయనకి పట్టింపు లేదు, కానీ చక్కగా వ్యాపారం మరి కడుపు నీళ్ళు కదలకుండా చేసుకుంటూ ఉన్నారు. అంచేత మరి 11,000 రూపాయలు కలెక్ట్ చేస్తూ దానికి స్లిప్ ఇచ్చి ఆ స్లిప్ ఇచ్చిన బండి మాత్రమే లోపల పంపే కార్యక్రమం చేస్తున్నారు. మిగిలిన అన్ని కూడా పాపం డ్రైవర్లు ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు 5-5 రోజులు వాళ్ళ లారీలు పెట్టుకుని వారి గిట్టుబాటు లేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి కొత్తపేట నియోజకవర్గ ప్రజలు ఎవరికి కూడా ఇసుక ఇవ్వట్లేదు. కాబట్టి మిగిలిన రీచ్లాగే మిగిలిన రీచ్ల్లో 1-2 రీచ్ల్లో పద్ధతిగా చేస్తున్నారు. అలాగే ఇక్కడగా యూనియన్తో మాట్లాడుకుని అందరికీ మళ్ళీ పార్టీల ప్రకారం విభజించకుండా అందరికీ ఇచ్చే వ్యవహారం చేస్తే తప్పనిసరిగా మేము కూడా ప్రజలకు ఉచిత సందర్భంలో మేము సహకరిస్తాం. అంతేగాని
ఏదో వాళ్ళ పార్టీ ఆస్తిలాగా ఇక్కడ కేవలం తెలుగుదేశం పార్టీ చేసిన వాళ్ళకి ఇస్తాం, కేవలం ఇక్కడ నుంచి విశాఖపట్నం అమ్మేయడానికి ఇస్తాం, మాకు ఎవరికి అప్పం కడితే వారికి ఇస్తామంటే తప్పనిసరిగా ప్రతిఘటించే కార్యక్రమం చేస్తాం. ఈ రోజు నేను వస్తున్నానని చెప్పి లోడింగ్ కూడా ఆపేశారు. మళ్ళీ అవసరమైతే రోజు వచ్చి ఇక్కడ కూర్చుంటాం. రోజు వచ్చి ఇక్కడ కూర్చుని మరి పద్ధతి ప్రకారం వెళ్ళకపోతే, నడిపించకపోతే మేము దగ్గరుండి ఈ కొత్తపేట నియోజకవర్గ ప్రజలకి ఉచితంగా అందించేటువంటి కార్యక్రమం తప్పనిసరిగా ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో దాని ప్రకారం మేము చేయించే కార్యక్రమం చేస్తాం. ధన్యవాదాలు.